నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు చికెన్ కర్రీ రెసిపీ చూపిస్తున్నానండి. మ్యాంగో చికెన్ అండి. చికెన్లో మ్యాంగో వేసి వండితే టేస్ట్ అయితే అద్భుతమేనండి. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ నేను ముందుగా ఉప్పు, ఒక నిమ్మ కొంచెం సగం నిమ్మ చెక్క రసం పిండి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకున్నానండి ఉప్పు నీళ్ళల్లో. తర్వాత వాటర్ లేకుండా డ్రైన్ చేసి వాటర్ అంతా మంచిగా తీసుకున్నా. ఒక మూడు ఉల్లిపాయలండి పెద్దవి, చాపర్లో వేసి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న. ఒక మ్యాంగో తీసుకున్న, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం ఎక్కువ వేస్తానండి. కరివేపాకు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, మంచి నూనె, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా. నేను ఇవి మీకు వేసేటప్పుడు చే వేసి చూపిస్తానండి. చికెన్ అయితే నేను మ్యారినేట్ ఏం చేయలేదండి, ఎందుకంటే దీన్ని ముందు ఆయిల్లో మగ్గించుకుంటాం, ఇది కొంచెం ఫ్రై లాగే ఉంటుంది. సో నేను మ్యారినేషన్ ఏం చేయలేదు. మీకు నేను కర్రీ చేసేటప్పుడు చూపిస్తా. వేసేద్దాం కర్రీ పొయ్యి మీద. స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నా అండి. స్టవ్ వెలిగించి కడాయి వేడవనిస్తా. కడాయి వేడైపోయిందండి, ఆయిల్ వేసుకుంటున్నా. చికెన్ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కూడా కొంచెం వేడవ్వాలి. ఆయిల్ వేడైపోయిందండి. ముందుగా నేను చికెన్ వేసేసుకుంటున్నా. ఈ చికెన్ కొంచెం ఆయిల్లో మగ్గాలి. దీన్ని బాగా కలిపేసుకొని స్టవ్ మీడియంలో పెట్టుకుంటా అండి. పెట్టుకొని దీని పైన మూత పెట్టేస్తా. మూత పెట్టేసి ఆ చికెన్లో వాటర్ అంతా బయటికి రావాలి. చికెన్ కొంచెం మగ్గేలోగా నేను మామిడికాయ చెక్కు తీసి కట్ చేసి పెట్టుకుంటా. మామిడికాయ ముక్కలు ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. నేను పూర్తిగా కాయ వేయలేదండి, బాగా పుల్లగుంది, అందుకే ఒక ముప్పా వేసుకున్నా. ఒకసారి చికెన్ చూద్దాం. చూసారా, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఆ వాటర్ అంతా చికెన్లో ఎగిరిపోయి ఆయిల్ బయటకు వచ్చే వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టేస్తున్నానండి. మరోసారి చికెన్ కలుపుతా.
చూసారా, వాటర్ అన్నీ ఎగిరిపోవడానికి వచ్చింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, అవి కూడా ఎగిరిపోనివ్వాలి. ఇంకా మనం దీంట్లో వాటర్ ఏమీ వేసి వండుకోవాల్సిన అవసరం లేదండి, ఆ వాటర్తోనే చికెన్ కుక్ అయిపోతుంది. చూసారా, చికెన్లో వాటర్ అంతా పోయినాయి కదా. ఇప్పుడు ఆయిల్ ఒక్కటే మిగిలింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నా, వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా మనం ఏం వాటర్ ఏం పోయట్లేదండి. చూసారా, చికెన్ కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. సో వాటర్ ఏం అవసరం లేదు ఇంకా మనకి. పసుపు కొంచెం పచ్చివాసన పోనిస్తా. పసుపు పచ్చివాసన పోయింది. ఇప్పుడు చాప్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు పచ్చిమిర్చి, అవి వేసేస్తా. దీనికి కొంచెం సన్నగా కట్ చేసుకోవాలండి, ఇవి చక్కగా వేగిపోవాలన్నమాట ఉల్లిపాయ. అందుకనే నేను చాపర్లో వేసుకున్నా, మీరు సన్నగా కట్ చేసుకున్నా ఓకే. ఈ ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టేస్తా అండి నేను. ఒకసారి కర్రీ చూస్తా. ఉల్లిపాయలు కూడా చక్కగా ఎగిపోతున్నాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం కదా, ఒక పెద్ద స్పూన్ అంత వేసేసుకున్నా నేను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేసామో లేదో అడుగంటేస్తుంది కూడా. ఈ అల్లం ఫ్లేవర్ అంతా చక్కగా చికెన్కి పట్టాలి. అదే ముందే వేసేసామనుకోండి ఇంకా స్టార్టింగ్ నుంచే మీకు అడుగంటుతూ ఉంటుంది. అందుకే అల్లం పేస్ట్ చికెన్ కుక్ అయిన తర్వాత వేసుకోవాలి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, అవి వేసేద్దాం. అవి కూడా మగ్గిపోవాలి బాగా. ఆ మామిడికాయ ఫ్లేవర్ అంతా చక్కగా చికెన్కి పట్టాలి. దీన్ని కూడా బాగా కలిపేసుకొని, ఇంకా నేను ఉప్పు కూడా వేయలేదండి దీంట్లో. ఈ మామిడికాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు అన్నీ వేసుకుంటా. ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేస్తా దీనికి, మామిడికాయ ముక్కలు మగ్గాలి. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసేస్తున్నా. మీరు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసేసుకోండి.
కారం కూడా ఒక స్పూన్ వేస్తున్నా నేను. అది కూడా మీరు ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ అంతా జీరా పౌడర్ వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగంటేస్తుంది కూర. దీన్ని ఇంకా నేను మూత పెట్టనండి, మూత పెట్టకుండానే ఇలా ఫ్రై అవనిస్తా. ఇది చక్కగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు మనం తీసుకున్న కరివేపాకు వేసేద్దాం. చెప్పా కదండి కరివేపాకు కొంచెం ఎక్కువే వేస్తానని. ఈ ఫ్లేవర్ ఈ కర్రీకి చాలా బాగుంటుంది. నేను మూత పెట్టట్లేదండి, దీన్ని ఇలాగే ఫ్రై చేసుకుంటా. చూసారా, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. మామిడికాయ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో చికెన్ మసాలా వేసుకుంటా. ఒక స్పూన్ చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర, ఫైనల్ టచ్ అన్నమాట. అంత బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. నేను బౌల్లోకి తీసాక మళ్ళీ మీకు చూపిస్తా. Tasty tasty mango chicken curry ready అయిపోయిందండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఒకసారి నేను టేస్ట్ చూస్తా, ఉప్పు కారం సరిపోయాయేమో. వేడిగా ఉన్న చిన్న పీస్ తిందాం అనుకుంటున్నానండి ఇవాళ. ఎలా ఉందో మీకు చెప్పాలి కదా. ఇది మీకోసమేనండి, మీ తరపున నేను టేస్ట్ చేస్తున్నా. ఓ సూపర్ అండి, టేస్ట్ అయితే అల్టిమేట్ అండి. ఇంకా ఆ పుల్ల మామిడికాయ ఫ్లేవరు, ఆ మసాలాలు, ఆ చికెన్ ఫ్లేవరు బాగా అదిరిపోయిందండి అసలు కూర అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా మనకి సీజనల్గా దొరికేవి చక్కగా తిని ఎంజాయ్ చేయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుందండి, అంత టేస్టీగా ఉంది. ఓకేనండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ లైక్ చేయండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఒక లైక్ చేయండి ప్లీజ్. ఉంటానండి, మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Thank you for watching.